సో పిల్లగాయలు, నిన్న మీకు గిల్లు సూపర్ సెంచరీ ఎలా అనిపించిందో కింద ఖచ్చితంగా కామెంట్ చేయర్రి. దానికన్నా ముందు ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి వా, మీ పుణ్యం ఉంటది. గట్లనే మన ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదని నాకు తెలిస్తేనా ఆయన మీద చేతబడి చేసి మింగుతా. చబ్బాస్ గిల్ తమ్ముడు, నేను టెస్ట్లకు రిటైర్మెంట్ ఇచ్చినాక నా ప్లేస్ ని ఎవరు భర్తీ చేస్తారో ఏమో అని మస్తు భయపడ్డా. కానీ నువ్వే గిట్ల సెంచరీల మీద సెంచరీలు చేసి నా ప్లేస్ ని భర్తీ చేస్తావని అస్సలు అనుకోలేదు. నీ యాభైగా నుంచి గిల్ తమ్ముడు, నువ్వు ప్రిన్స్ గిల్వి కాదు, కింగ్ గిల్వి. అని బొందల కింగ్ గిల్లునే. కింగ్ అంటే బ్యాటింగ్ తో సెంచరీల మీద సెంచరీలు మింగేటోడు కాదు, కెప్టెన్ గా మ్యాచ్లను గెలిపించేటోడు, ఫీల్డింగ్ లో యాక్టివ్ గా ఉండి మన ప్లేయర్లను ఎవడైనా ఏమైనా అంటేనా ఆన్ని బొంద పెట్టేటోడు కింగ్ అంటే. సో కాబట్టి కింగ్ అంటే ఒకటే, అది కేవలం మా కింగ్ విరాట్ కోహ్లీ అన్ననే. అంతేగాని గిట్ల ఎవడు పడితే కాడు కింగ్ అంటే. ఇక్కడ ఎవడు చూస్తూ కూసోడు. అయినాగా గిల్లు కింగ్ అవ్వాలంటే ముందుకి మ్యాచ్ ని గెలిపియాను, తర్వాత ఆలోచిద్దాం. ఏ గందులో ఏముంది, లాస్ట్ మ్యాచ్ అంటే దేవునికి ఇయ్యాలే కాబట్టి దేవునికి ఇచ్చిన. కానీ ఈ మ్యాచ్ లో గట్ట కాదు, గిల్లు గాని కల్తీ క్యాప్టెన్సీ ఏదో చూపించి మరి గీ ఇంగ్లాండ్ ని విసుకుతా, మ్యాచ్ ని గెలిపిత్తా. ఆ నీ అవ్వ బెంచ్ స్టోకా, గీ మ్యాచ్ లో మా కోహ్లీ అన్న లేడు కాబట్టి నువ్వు బతికిపోయినావు. లేకపోతే నా బిడ్డ నిన్ను మా కోహ్లీ అన్న గక్కరిది గక్కర్ని అంగబెట్టి గుబ్బా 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 గుబ్బామంటూ సావ మింగేటోడు రోయ్ నీ అవ్వ. వా ఏమైందే జైస్వాల్ తమ్ముడు, సెంచరీ మిస్ అయిందని ఎడుతున్నావా ఏంది? నీ అవ్వక సెంచరీలు గిప్పుడు కాకపోతే తర్వాత డజన్లు డజన్లు చేయొచ్చువా, దానికోసమే గిట్ల పచ్చ పిల్లగాని లెక్క ఎడుతావా? ఏక తొక్కల సెంచరీ కోసం ఎవరెడుతారే కోహ్లీ అన్న? నీ అవ్వకి మ్యాచ్ మధ్యలో బెస్ట్ గాడు నన్ను కొట్టడానికి నా మీద ఎగిరి ఎగిరి వచ్చిండే. ఏందిగా బెస్ట్ గాడు నీ మీద వచ్చిండా? అయినా నువ్వేం చూస్తూ కూర్చున్నావు రాపై, నువ్వు కూడా అన్ని లాగి మింగరాదు. వాగా బెంచ్ గాడు బాడీ ఎక్కడా, నా బాడీ ఎక్కడనే కోహ్లీ అన్న, మా ఇద్దరికి పందికి పిల్లికున్నంత తేడా ఉంది. అని నేనెక్కడ కొట్టగలుగుతా? అని కొడితే మళ్ళా వాడు నన్ను ఎక్కడ బతకనిస్తాడే అని సగం గుద్దుకే నన్ను ఎప్పుడో చచ్చేటట్టున్నా. అయినా ఏందివే బూస్టోకు, నేను లేనిది చూసి మా పిల్లగాయల మీద ఎగిరి ఎగిరి పడతానావంట. నీ అవ్వ బిడ్డ నాకు తిక్క రేగితేనా స్పెషల్ ఫ్లైట్ వేసుకుని మరి మీ ఇంగ్లాండ్కి వచ్చి నిన్ను గక్కర్ని అంగబెట్టి మరి మింగుతా. నీ అవ్వ ఇంకోసారి మా పిల్లగాయల మీద ఎగిరినట్టు నాకు తెలితేనా నీకు గక్కడిది గక్కర్నే పెళ్లి చేస్తారు. ఏ నీకు గంత కష్టం ఎందుకే కోహ్లీ బ్రో, ఇక నువ్వు గింత మంచిగా వార్నింగ్ ఇచ్చినాక కూడా మీ పిల్లగాయల మీద ఎగిరి పడుతున్నా ఏంది? అసలు ఏంది పంతన్న నీకు కొంచెం కూడా ఆగదానే? నీ అవ్వ ప్రతి బాల్ని లేపుకొని లేపుకొని ఆడతా అంటే మన సంసారం ఎట్లా సాగుతుంది? కొంచెం చూసుకొని గప్పుడు గప్పుడు టుచ్చుక్ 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 మంటూ కూడా ఆడాలే. ఏగి టుచ్చు టుచ్చుక్ మంటూ ఆడడం నా వల్ల అస్సలు అవ్వ తమ్ముడు. నాది ఎప్పుడు ఒకటే దారి, రహదారి. నీ అవ్వ దేదడి పోచెమ్మ గుడి గంతే, వచ్చిన బాల్ని వచ్చినట్టుగా సావ మింగుడే. నీ అవ్వ నువ్వు ఇప్పుడు చల్లబడ్డవా అని గిల్లు, నన్ను కాదని రెడ్డిని టీంలో తీసుకున్నావు. తీరా రెడ్డిని చూస్తే నంబర్ వన్ కేడీ లెక్క, నంబర్ వన్ ఒకటి ఒక పరుగు కొట్టి అవుట్ అయిపోయిండు. నీ అవ్వ ప్లేస్ లో నేనైనా ఆడుంటేనా ఖచ్చితంగా ముప్పై నలభై రన్స్ అయినా మింగేటోని.
అరే గట్ల కాదువా సుదర్శను. ఏ నువ్వు నాతో ఇంకా మాట్లాడకే గిల్లు. నువ్వు నా ప్రాణ మిత్రుడు అనుకున్నా, కానీ నా ప్రాణ శత్రువు అని ఇప్పుడే అర్థమైంది. అయినా నీకు ఒక రెడ్డి ఏ యాంగిల్లో నచ్చిండే? ఓహో, గా నితీష్ రెడ్డి తెల్లగున్నాడనా? ఓకే ఓకే, ఇక గా రెడ్డితోనే సంసారం చేసుకో. ఇంకోసారి నా దగ్గరికి సంసారం అంటూ వత్తేనా బిడ్డ నీ మీద ఫోక్సో కేసు పెట్టి మింగుతా.